చంద్రబాబు, పవన్ ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో తీసుకువెళ్తుందని ప్రమాణ స్వీకార కార్యక్రమానికి హాజరైన ప్రజలు విశ్వాసం వెలిబుచ్చారు. గత ఐదేళ్ల పాలనలో ఎన్నో ఇబ్బందులు పడ్డామని, ఇప్పుడు మంచి రోజులు వచ్చాయంటూ హర్షం వ్యక్తం చేశారు.
మినిస్టర్ ఇచ్చారు, అభిమానంతో మేము ఇక్కడికి వచ్చాం. బాబు గారు సీఎం కావడానికి మేము చాలా కృషి చేసాం.
బాబు గారు సీఎం అయిపోతారు, మాకు మళ్ళీ IT industry develop అవుతుంది అని చెప్పి మన ఆంధ్రప్రదేశ్ మంచి రోజులు వస్తాయని మేము కోరుకుంటున్నాం.
ఈరోజు సరైన టైంలో కేంద్ర ప్రభుత్వం మన మీద ఆధారపడే ప్రభుత్వం రావడము, సరైన టైంలో రావడం అనేది చాలా శుభదాయకమండి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ మళ్ళీ గట్టెక్కాలంటే అభివృద్ధి వైపు పయనించాలంటే చంద్రబాబు నాయుడు నాయకత్వమే అవుతుందండి. సంపద సృష్టించాలనే చంద్రబాబు నాయుడే, సంక్షేమ పథకాలు ఇచ్చేది చంద్రబాబు నాయుడు, అభివృద్ధి చేసేది కూడా చంద్రబాబు నాయుడు. కాబట్టి ప్రతి వర్గంలో కూడా, అంటే ఉన్నత వర్గాలుగా నిరుద్యోగులుగా అందరూ కూడా సపోర్ట్ చేసి ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం బ్రహ్మరథం పట్టడం అనేది కారణం అండి. దీనికి ముఖ్యంగా యువత ఫాలోయింగ్ ఎక్కువ ఉన్న పవన్ కళ్యాణ్ కూడా సరైన టైంలో సరైన నిర్ణయం తీసుకోవడం వల్ల ఆయనకి ఇటు తెలుగుదేశానికి ఒక సైకోని ఊరు రాష్ట్రం నుంచి ఎగ్గొడ్డని కూడా పనికొచ్చిందండి.
మొన్నటిదాకా జగన్ గారి పాలన ఏం బాగోలేదండి. ఇప్పుడు చంద్రబాబు గారు అను పవన్ కళ్యాణ్ గారు గెలిచారు కదా, బాగుంటుందని అనుకుంటున్నాం వాళ్ళు.
అనంతపురం జిల్లా నుండి కళ్యాణదుర్గం తాలూకు నుండి ఇక్కడ మేము వచ్చాము. ఎప్పుడు కళ్యాణదుర్గం తాలూకి ఒక రాజకీయ నాయకుడు వస్తుండే, ఇప్పుడు ఒక మనిషి లాంటి సింహం లాంటి వాళ్ళు వచ్చారు. అమ్మినేని సురేంద్రబాబు నాయుడు మేమంతా పోరాడి యూత్ ఓటేసి గెలిపించుకున్నాము. ఎంతో మంది కళ్యాణదుర్గంకి వచ్చి ఏమి చేయలేదు. సురేంద్రబాబు గారు ఇప్పుడు మాకు నీళ్లు కానీ కంపెనీలు కానీ తెస్తాడని మేము కోరుకుంటున్నాము. ఒక తుక్లక్ని ఒక్క ఛాన్స్ కోసం వచ్చి తుక్లకు ఎంతో మందిని నాశనం చేశాడు జీవితాలని. కానీ ఇప్పుడు రాములు లాంటి చంద్రబాబు నాయుడు వచ్చాడు, మాకు మంచి జరుగుతుందని మేము కోరుకుంటున్నాము.
నగిరి కాన్స్టిట్యూషను నగిరిలో రోజాని నలభై ఐదు వేల ఓట్లతో భారీ భానుప్రకాష్ గారిని భారీ మెజార్టీ గెలిపించాము. అలాగే రాష్ట్రం బాగుపడాలంటే చంద్రబాబు నాయుడు గారు సీఎం అవ్వాలనుకున్నాం. ఆ కోరిక మా కోరిక నెరవేర్చింది. రాష్ట్రం బాగుపడాలంటే చంద్రబాబు నాయుడు రావాలి, రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే చంద్రబాబు నాయుడు రావాలి సార్.
చంద్రబాబు సీఎం కావడం చాలా సంతోషంగా ఉంది సార్. అదేవిధంగా కళ్యాణదుర్గం కాన్స్టిట్యున్సీలో సురేంద్రబాబు ఎమ్మెల్యేగా రావడం మా అదృష్టం. కరువు ప్రాంతంగా ఉన్న ఎమ్మెల్యేని, కరువు ప్రాంతంగా ఉన్న కళ్యాణదుర్గాన్ని బాగా చేస్తాడని నమ్ముతున్నాం సురేంద్రబాబు గురించి.
చాలా సంతోషంగా ఉంది. మేము నున్న నుంచి వచ్చామండి. అందరూ పవన్ కళ్యాణ్ వీళ్ళందరినీ చూడడం మాకు ఇంకా సంతోషంగా ఉంది. చంద్రబాబు నాయుడు వచ్చినందుకు మాకు చాలా చాలా గర్వంగా ఉంది.
పవన్ కళ్యాణ్ గారు పరిపాలనలో, చంద్రబాబు గారు నాయుడు పరిపాలనలో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పదంలో నడుస్తని ఎంచుకున్నారండి. ఆంధ్రప్రదేశ్ జనమందరూ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పదంలో నడుస్తని మేము ఆశిస్తాం.
చంద్రబాబు నాయుడు ఆయనకి ధని ధని వందాలు మేము కోరుకుని వచ్చిన దానికి, ఆయన గెలిపించుకున్న దానికి మాకు సోనా వందాలు. మాది సత్యవాడు నాయకత్వం మాకు ఆదిమూలాన్ని వచ్చిన దానికి మాకు ఇంకా ఇంకా సంతోషం. చంద్రబాబు నాయుడు వస్తేనే ప్రజలు బాగుంటారు, అందరూ బాగుంటారు.
మళ్ళీ మళ్ళీ గెలుస్తారని నమ్మకం ఉంది. అది వచ్చేసి హిందూపూర్ దగ్గర పరిగి
రావాలి, చంద్రబాబు నాయుడు పాలన రావాలనుకున్నాం, వచ్చింది. పవన్ కళ్యాణ్ కూడా ఏంటన్నారు, నేను నా జీతం తీసుకోవాలని పద్ధతిగా తీసుకుంటాను కానీ ప్రజలకు న్యాయమే చేస్తాను. ఒకటే మాట అన్నాడు, మాట అన్నాడు, మాట ఆడిన తర్వాత అన్నాడు, అది తిప్పడు, మడం తిప్పడం మనిషి ఇదే.
అందరి ఐక్యత, ముగ్గురి ఐక్యత, చాలా గొప్పగా ఉంది, సంతోషంగా ఉంది.
మూడు రాజులు అన్నాడు, కానీ మూడు రాజులు కూడా చేయలేదు. ఒక రాజధానికే కాలేదు. మూడు కూటమి ఉంది కాబట్టి మూడు కూటమి ఇదే ఎట్లా బాగుండా కలిసిమెలిసి ఉన్నారో అదేలాగా లాస్ట్ దాకా ఐదు సంవత్సరాలు ఇబ్బంది లేకుండా పరిపాలన చేసి మంచి వ్యక్తిగా మంచిగా ముగ్గురు మూడు కూటమి మాకు బాగా కలిసిమెలిసి ఉండాలని మేము కోరుకున్నాం.
చాలా ఆనందంగా ఉంది. ఇట్లాంటి రోజు రావాలని చాలా రోజుల నుంచి మేము తపన పడ్డాం, ఐదు సంవత్సరాలుగా. ఈరోజు ఈ కార్యక్రమము ఒక సంక్రాంతి, ఒక దీపావళి, ఒక వినాయక చవితి, ఒక గంగ జాతర లాగా ఆ సమానంగా ఫెస్టివల్ లాగా ఉంది. ఒక రాక్షస సంహారం జరిగితే ప్రజలు ఎంత ఆనందపడతారో ఆ విధంగా ఈరోజు ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. పులివర్తి నాని గారు నలభై మూడు వేల ఏడు వందల యాభై ఓట్ల మెజార్టీతో, భారీ మెజార్టీతో ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత చంద్రగిరి గడ్డపై, చంద్రగిరి కోటపై జెండా పాతి చంద్రగిరి యొక్క పూర్వ వైభవాన్ని ఖచ్చితంగా తీసుకొస్తాడని మేము మనస్ఫూర్తిగా అభిమానిస్తున్నాం.
ముసునూరు ముసునూరు మండలం తీసుకెళ్ళి ఏలూరు మండలం పెట్టారు. మా ఊరికి ఏమీ జరగలేదు. చంద్రబాబు నాయుడు గారు వస్తే మాకంతా మంచి జరిగిద్దని అనుకుంటున్నాం. ఒకటి మందు మాఫీ, ఇసుక మాఫీ బంద్ అయిద్దని మేము అనుకుంటున్నాం అండి.
నారా చంద్రబాబు నాయుడు అకాని మెజారిటీతో గెలిపించినాం మేము. మా కుప్పం కుప్పం అనేది చంద్రబాబు వస్తేనే మాకు అభివృద్ధి జరుగుతుంది. ఒక పెండ్లి కానీ కానీ ఒక సిమెంట్ రోడ్డు కానీ ఒక పరిశ్రమ ఏదికన్నా తేవాలన్నా ఏమన్నా పెట్టాలన్నా ఒక చంద్రబాబు వల్లనే అవుతుంది. ఇప్పుడు ముగ్గురు కూటమితో కాబట్టి కలుసుకున్నాడు కాబట్టి ఇంకా అభివృద్ధి బాగా చెందుతుంది. మన రాజధానిగా డెవలప్మెంట్ చేయాలని అభిమానంతో కోరుకుంటున్నాం.
ప్రతి ఒక్కరికి పని కల్పించాలి ఫస్ట్. అదేవిధంగా అభివృద్ధి అనేదాన్ని ఏర్పరచాలి. విద్యా విధానం, చదువు, ఉద్యోగాలు కావాలనేసి మేము కోరుకుంటున్నాం. కాబట్టి అందరూ కూడా జనాలు కూడా ఇతర చంద్రబాబు నాయుడికి ఓట్లు ఆధిక్యంతో గెలిపించడం జరిగింది. మెయిన్ యూత్ ఎక్కువ చాలామంది చదువు నిరుద్యోగులందరూ కూడా నిరుద్యోగులందరూ కూడా ఎక్కువ ఉన్నారు. కాబట్టి వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు ఇలాంటివన్నీ కల్పిస్తే చాలు. పథకాల కన్నా ఇలాంటివి ఎక్కువ చేస్తే బాగుంటుందని మేము కోరుకుంటున్నాం.
చంద్రబాబు నాయుడు గారు ఏంటంటే ఒక విజన్ ఉన్న వ్యక్తి అండి. విజన్ ఉన్న వ్యక్తి మనకి ముఖ్యమంత్రి, స్టేట్కి ముఖ్యమంత్రిగా ఉంటే మన స్టేట్ డెవలప్మెంట్ అవుద్దండి. గత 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 ప్రభుత్వం ఏంటంటే రౌడీజంతో, కొన్ని మాఫియాలతోని, ఇసుక మాఫియాతోని, లిక్కర్ మాఫియాతోని వెనక్కి వెళ్ళిపోయిందండి. చంద్రబాబు నాయుడు గారు కొంచెం మనకు డెవలప్ చేస్తారని అందరూ నమ్మి ఓట్లేసామండి.